నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ రాజావీధిలోని ఫ్యాషన్ నాచ్.ఇన్ జెంట్స్ షోరూంలో ఆదివారం సాయంత్రం ఉత్సాహభరితంగా లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. షాపింగ్ మాల్ అభివృద్ధిలో కస్టమర్ల పాత్రను దేవత్వ గౌరవంతో భావిస్తూ దసరా, దీపావళి ధమాకా సేల్తో పాటు విశేషమైన బంపర్ ఆఫర్లు అందించారు. ఫ్యాషన్ నాచ్.ఇన్ ప్రొపరేటర్ గుంటూరు నరేష్, ముద్దా వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో చేసిన ఈ సేల్స్ ఈవెంట్కు స్థానిక ప్రజలు విశేష స్పందన చూపారు. రెండు వేల రూపాయల కంటే పైగా షాపింగ్ చేసిన ప్రతి కస్టమర్కు ప్రత్యేకంగా కూపన్ అందజేసి లక్కీ డ్రా ద్వారా పురస్కారాలను ప్రకటించారు. స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ముఖ్య అతిథిగా హాజరై లక్కీ డ్రా సెరమోనీ నిర్వహించారు. లక్కీ డ్రాలో ఎంపికైన విజేతలకు మొదటి ప్రైజ్ టీవీ కొండ ఈశ్వరి, రెండో ప్రైజ్ మొబైల్ ఫోన్ దృశ్యంత్, మూడవ ప్రైజ్ మిక్సర్ గ్రైండర్ నాగరత్నమ్మ లక్కీ డ్రాలో విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా స్థానిక ఏవి రమణ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా ఫ్యాషన్ నాచ్.ఇన్ షాపింగ్ మాల్ స్థానికుల ఆదరణను మరింత అధికం చేసుకుందన్నారు. కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా విభిన్నమైన ఫ్యాషన్ కలెక్షన్స్, నూతనమైన జెంట్స్ వేర్, ప్రత్యేక ఆఫర్లు వినిపించే ధరలు ఈ షోరూం ప్రత్యేకతగా తాను గుర్తించడం జరిగిందన్నారు. అంతేకాకుండా పండుగల్లో మరింత వినోదాన్ని అందించే వినూత్న లక్కీ డ్రా కార్యక్రమాలు, బంపర్ డిస్కౌంట్లు స్థానిక ఖరీదుదారులకు శుభ పరిచయం కావాలని కోరుకున్నారు. ఫ్యాషన్ నాచ్.ఇన్ అంతర్గత సౌకర్యాలు, నూతన కలెక్షన్, అవుట్ స్టాండింగ్ కస్టమర్ సర్వీస్తో వెంకటగిరిలో ప్రముఖ షాపింగ్ డెస్టినేషన్గా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఇక రాబోయే సీజన్కు మరిన్ని ప్రత్యేక ఆఫర్లు, వినూత్న కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నట్లు మాల్ నిర్వాహకులు ముద్దా వెంకట సుబ్బయ్య తెలియజేశారు.
పేరు నీ పేరు ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? Seven thousand. Okay, all the best. నువ్వు సిక్స్ థౌజండ్ కొన్నావు. మీరు మీరేం కొన్నారు? Six thousand. మీరండి? టెన్ థౌజండ్ కొన్నావు. ఓకే, నువ్వు కొన్నావా? త్రీ థౌజండ్ కొన్నావు. నువ్వు తల్లి?
కట్ చేస్తాడు. మేడం, మీరు మీరు ఈ పాప పక్కన
నువ్వు వెరీ గుడ్, వెరీ గుడ్. ఎంత కొన్నావు?
తమ్ముడు, ఫ్రేమ్ పెట్టు, ఫ్రేమ్ పెట్టు.
బాగా తిప్పావు. తెలీదా? మీ మమ్మీ వాళ్ళు వచ్చారా? ఎంత కొన్నావమ్మా? Three thousand. Right, cut చేయక. మీరే షేక్ బాగా తిప్పాలా, బాగా బాగా తిప్పాలా.
పెడతారులే, దాన్ని పెడతారులే.
ఏ మూలనున్న అదృష్టవంతుడు పైకి రావాలి, అంతే కదా.
సార్ బాగా మిక్స్ చేస్తున్నాడు.
చేయాలి కదా.
<laughs> ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు.
ట్రాన్స్పరెంట్గా ఉండాలి కదా మనం.
ఎస్ సార్.
ఇప్పుడు కూడా మళ్ళీ కళ్ళు తీసుకు కళ్ళు మూసుకొని తీయాలి నేను కూడా, అంతే కదా.
మీరు కూడా అంతే సార్.
అంతే సార్.
ఒకటి తీయండి సార్ ఫస్ట్.
నేనేదో తీశానంటే బాగుండదు కదా.
ఒకటి తీయండి.
ఫస్ట్ ప్రైజా?
అవును sir, first prize first prize sir ఎత్తాడు.
First prize ఇది చూసుకోండి అమ్మా, ఫస్ట్ ప్రైజు.
ఫస్ట్ ప్రైజ్ ఎవరి పేరు వస్తుందో
అరే సపోర్ట్లు కొట్టున్నాయారా బాబు.
చెప్పాలి సార్. ఏం పేరు sir?
Eswari, K Eswari,
K Eswari.
B C colony K Eswari. రాలేదా ఆమె? అరే ఓ ఈ ప్రైజ్ నాదే. కే ఈశ్వరి అంట, బీసీ కాలనీ.
దాన్ని జూమ్ చేయండి.
ఫోన్ నెంబర్ చూడండి, nine four nine two
ఇప్పుడు స్పాట్లో ఫోన్ చేసి చెప్తాను sir.
Sir sir ఇటు చూపించండి సార్. ఇటు సార్, ఇటు చూపించండి.
nine four nine two
Nine four nine
nine four nine two six eight
nine two
ఒకసారి ఇటు చూపించండి sir.
zero nine zero one nine zero one.
six eight zero.
Sir sir ఒకసారి ఇటు చూపించండి సార్.
దాంట్లో వచ్చిన నెంబర్కి నేను కాల్ చేస్తున్నాను. ఏం?
First prize Eswari. ఏమిటి టీవీ వచ్చింది,
అవును sir.
Forty two inches.
Forty two inch, మామూలు విషయం కాదు. బా ఏ కంపెనీ? క్లాప్స్ కొట్టండి, ఎవరు లేని వాళ్ళకి వచ్చిందా మీరు?
హలో
లేదా? ఆగండి.
హలో, మేము ఫ్యాషన్ నాచ్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాము.
ఈశ్వరి గారు, ఈశ్వరి
మీరు బట్టల షాప్లో చేశారు కదా, షాపింగ్ చేశారు కదా, ఈరోజు లక్కీ డ్రా తీస్తామని చెప్పాం కదా, లక్కీ డ్రా తీసాము. మీ పేరు వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ టీవీ మీరు గెలుచుకున్నారు.
రమణ.
ఈశ్వరి బీసీ కాలనీ ఈశ్వరి.
ఎక్కడ దగ్గరే కదా? సార్ కూడా ఉన్నారు, ఎస్ఐ గారు కూడా.
కావాలంటే కాదు, నీకు టీవీ కావాలంటే వచ్చేసి అయ్యా, నేను సిఐని మాట్లాడుతున్నాను, త్వరగా వచ్చేసి. ఈశ్వరి, ఈశ్వరి రావాలా, ఈశ్వరి. కే ఈశ్వరి. మరి మరి ఆమె కదా తీసింది. రా నువ్వు కూడా, ఆమెను కూడా తీసుకొని రా. ఓకే రైట్.
తొందరగా వచ్చేయండి.
ఫస్ట్ ప్రైజ్ కదా,
First first
first prize రాసేసా. ఏంది
mobile sir.
ఇదే అసలైంది, ఇది కదా కావాల్సింది. మొబైల్ ఎవరికి వస్తుందో, చదువుకునే స్టూడెంట్స్కి వస్తే కాదు కాదు, వంటలు చేసుకునే లేడీస్కి వస్తే దానిలో యూట్యూబ్ చూసి సీరియల్స్ చూస్తూ ఉంటుంది. ఇగో చూసుకో, కళ్ళు మూసుకొని తీసానా. సెకండ్ ప్రైజు దుష్యంత్. దుష్యంత్ ఎవరు లేరా? దుష్యంత్ ఎవరు లేరా? దుష్యంత్ బాయ్ నెంబర్ కొట్టు, nine three eight one seven zero five nine one nine.
చెప్పండి sir. Eight one seven zero five nine.
Dushyant.
ఏంటంటే కొడుకు పేరు ఎవరు పెట్టుకుంటారమ్మా?
హలో
ఇప్పుడు నువ్వు తల్లివి, నువ్వేం చేస్తావో లక్కీ నా కొడుకు పేరు మీద అయితే బాగా వస్తుంది అని చెప్పి బొడ్డోడు జన్మ పెడతావు.
అన్నా, దుష్యంత మాట్లాడేది. దుష్యంత్ ఉన్నాడా? మేము ఫ్యాషన్ నాచ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము.
ఒక సంవత్సరం వాడికి వాడు పలకడు వాడతాడు.
బట్టల షాప్లో మీరు షాపింగ్ చేశారు కదా, మీకు లక్కీ డ్రా ఈరోజు తీసాము, మొబైల్ వచ్చింది. ఎక్కడ మీరు ఉండేది? వెంకటగిరేనా? తొందరగా రండి, మీరు సిఐ గారి చేతుల మీద తొందరగా వచ్చారంటే మొబైల్ అందుకోవచ్చు.
కూపన్ కాపీ కూడా తీసుకురావద్దా? స్లిప్ మరి మన బ్రహ్మానందం వాళ్ళదే మీరు మీరు గుర్తుందా?
ఇక్కడ ఉన్న వాళ్ళకి రావాలి.
బ్రహ్మానందం సినిమా చూసేస్తే ఇటు అంటుంటాడు చూసారా, ఇటు అంటుంటాడు. మీరు దండం పెట్టుకుని మనసులో వచ్చేస్తుంది. మంచి దండం పెట్టుకున్నాడు వస్తే పోలేరమ్మని తలుచుకోండి మీరు. ఓ థర్డ్ ప్రైజు నాగరత్న ఎవరో చూడండి.
ఎక్కడ ఉన్నాయి సార్?
ఇక్కడ మీరేనా?
ఎవరమ్మా? అమ్మా
ఓ ఇదేలేదు.
ఇంటి పేరు ఇంటి పేరు ఏందమ్మా?
మిట్టపాలెమేనా మీది?
కాదు కాదు, మీరు కాదు.
వీర నాగ నాగరత్న ఫోన్ నెంబర్
నాగరత్న నాగరత్న
లాస్ట్లో Five seven four అమ్మా.
five seven four.
Nine six four three two five seven four. ఉన్న మూడే
Hello, మా నాగరత్నమ్మకి లక్కీ డ్రా తీసాము, ప్రైజ్ వచ్చిందమ్మా. మా నాగరత్నమ్మకి లక్కీ డ్రా తీసాము, ప్రైజ్ వచ్చింది. మా మేము ఫ్యాషన్ నాచ్ గుడ్ర షాప్ నుంచి మాట్లాడుతున్నాము. మీ లక్కీ డ్రాలో మీకు మిక్సర్ గ్రైండర్ వచ్చిందమ్మా, వచ్చి తీసుకోబండి. తొందరగా కానీ వచ్చారంటే సిఐ గారి చేతి మీదుగా ఇప్పిస్తాము. డ్రా తీసేసాము, మూడో ప్రైజు మీకు మిక్సర్ గ్రైండర్ వచ్చింది. ఓకేనా? హ్యాపీయా? హ్యాపీగా ఉన్నారా? ఓకే, వచ్చి గిఫ్ట్ తీసుకోండి. ఓకే,
మందికి యాభై మంది ఇస్తే అయ్యా యాభై మందికి యాభై మంది ఇస్తే ఇక ఎట్ట స్వామి? అయ్యా లేకపోతే ఒకే లడ్డు ఇద్దరు తింటారు పట్టుకొని. ఏముందిలే అమ్మా, ఏముంది మీరు దానికి కూడా సిగ్గుపడిపోతే ఎట్టగా పెట్టు.
మీరు ఆమె పెట్టండి, ఏం కాదు కానివ్వండి, ఏముంది పెట్టు అది. మీరు పెట్టండి అమ్మా ఇప్పుడు.
Many more happy returns,
Many more happy returns of the day.
many more happy returns of the day. ఇట్లాంటి వంద సంవత్సరాల పాటు మీరు పెళ్లి రోజు శుభ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ అదృష్టం, ఎందుకంటే అది ఇది మళ్ళీ చూడ ఎంత కోఇన్సిడెంట్ చూడండి, ఒకేసారి ఇది ఈ ఈ రకంగా మీకు పెళ్లి రోజు కానుక ఇద్దామా?
ఒకే రోజు అదే.
ఇక
ఓకే సార్. అన్న జనాభా
గట్టి పట్టుకున్నా మా కింద జారి పడుతుంది.
సార్ తలకాయలు అయిపోయినాయి తలకాయలు
బాగుంది ఇది, full H D smart T V, Android T V పట్టు.
sir. ఇంకొకరా ఇట ఇంకొకరా చెప్తాను
రేపొద్దున ఉందా ఇంట్లో టీవీ, ఇది పెట్రోల్లో పెట్టుకోండి మీరు. మరి ఏడ పెట్టాలని మీరు తనకలాడుతున్నారా?
సార్. సార్
కింద దించుకో, మొహం పడుతుంది, కింద దించుకో.
సార్ ఇటు చూడండి సార్ మీరు.
మీరు కూడా పండి సార్.
సార్ ఇటు చూడండి సార్.
చూడు సెల్ ఫోన్ భలే ఉందా మీరు, భలే నీట్గా వచ్చింది కదా.
వాళ్ళది రేపంట పెళ్లి రోజు.
ఈ రోజు వాళ్ళకేమో ఫస్ట్ ప్రైజ్, రేపటి వాళ్ళకేమో సెకండ్ ప్రైజ్, వాళ్ళని చూడు థర్డ్ ప్రైజ్. మీరు భలే కొట్టారు కదా మీరు jackpot.
Happy happy anniversary, advance happy anniversary.
Advance Advance.
ఇలా కూడా రెండు లడ్డూలు తీసుకురా
నేను బీసీ కాలనీలో ఉంటున్నాను. నేను ఇక ఫ్యాషన్ నచ్చులో గుడలు తీసుకున్నాను. గుడలు కూడా చాలా బాగుంది. ఆ రోజే చెప్పారు లక్కీ డిప్ తీస్తున్నాం అనేసి. అది కాకుండా ఈ నెల ఇరవై ఆరు అన్నారు. నేను అప్పుడే అనుకున్నాను మనకు ఆ రోజే పెళ్లి రోజు, గిఫ్ట్ తగిలితే బాగుండేమో అని అనుకున్నాను. ఎట్లా దేవుడి దయ వల్ల ఫస్ట్ ప్రైజే వచ్చింది నాకు. టీవీ వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ షాప్ మాత్రం సూపర్గా ఉంది. మెటీరియల్ కానీ క్వాలిటీ పరంగా సూపర్గా ఎక్సలెంట్గా ఉంది.
క్వాలిటీ బాగుంది, సూపర్గా ఉంది.
బాగుంది, చాలా చాలా బాగుంది గుడలు.
మీరు.
ఫ్యాషన్ నచ్
ఫ్యాషన్ నష్ట్లోంచి డ్రెస్సులు కొన్నాం మూడు వేలు పెట్టి బాబులకి. అవి క్వాలిటీ కూడా బాగా ఉన్నాయి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా నచ్చాయి.
చాలా బాగా నచ్చింది పిల్లకాయలకు కూడా.
మెయింటెనెన్స్ కూడా బాగుంది. మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది టీవీ. మాకు చాలా హ్యాపీగా ఉంది.
సుబ్బు అండ్ ఫ్రెండ్స్ ఈ షాప్ పెట్టడం అనేది చాలా హై క్వాలిటీలో, చాలా లో ప్రైస్లో. మనం జనరల్గా ఎక్కడికైనా కూడా బట్టల షాప్ పోవాలంటే నెల్లూరు, తిరుపతి అని ప్రిఫర్ చేసేవాళ్ళం. కానీ చెప్ పెట్టినప్పటి నుంచి కూడా మేము ఎక్కడికే వస్తున్నాం. చాలా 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 బాగున్నాయి. ఆ స్టాఫ్ కూడా చాలా బాగా రెస్పాన్సిబుల్ తీసుకుంటూ చాలా పేషెన్స్తో చూపిస్తారు మనకి. చాలా హ్యాపీగా ఉంది ఆ, ఇలా అందరితో కూడా సెలబ్రేట్ చేసుకోవటం అనేది. Thank you.
పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు దాదాపుగా రెండు నెలల క్రితం స్టార్ట్ అయింది ఈ ఈ మన రాజా వీధిలో ఫ్యాషన్ నాచ్ ఇన్ అనేటువంటి రెడీమేడ్ షాపు. ఇది రెండు నెలల క్రితం స్టార్ట్ చేశారు. ఈ రెండు నెలల నుంచి షాపింగ్ చేసినటువంటి ప్రతి కస్టమర్కి కూడా, రెండు వేలు దాటినటువంటి ప్రతి కస్టమర్కి కూడా ఒక కూపన్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ టూ మంత్స్లో షాపింగ్ చేసినటువంటి అందరూ కూపన్లన్నీ కూడా ఒక బాక్స్లో ఇక్కడ వేయటం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు నా చేతుల మీదుగా డ్రా తీయటం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్లేసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్స్కి రావడం జరిగింది. చాలా సంతోషం. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కానీ, బట్టలు కానీ, క్వాలిటీ కానీ, అలాగే ధరల విషయంలో కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి కస్టమర్స్ అంతా కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క డిస్కౌంట్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
అండి. ఫ్యాషన్ నాచ్ డాట్ ఇన్కి స్వాగతం. వెంకటగిరి ఇరవై ఆరు పది మేము లక్కీ డ్రా తీస్తామని చెప్పాము. అన్నమాట ప్రకారం ఖచ్చితంగా తీసాము. మన సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు లక్కీ డ్రా అనేది తీయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి టీవీ ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మొబైల్ ఇవ్వడం జరిగింది. థర్డ్ వచ్చిన వాళ్ళకి మిక్సర్ గ్రైండర్ ఇవ్వడం జ- వాళ్ళు ఇంకా రాలేదు. వీళ్ళిద్దరికి మాత్రం డిస్పాచ్ చేసాము. వాళ్ళు కూడా రేపు వచ్చి తీసుకుంటారు. అన్నమాట ప్రకారం మా ప్రైజులు మేము డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇంకా కూడా ఇవే కాకుండా మేము ఆ, కస్టమర్ల కోసం చాలా తక్కువ మార్జిన్ తీసుకుంటూ వాళ్ళకి ఎక్కువ లాభాపేక్ష కలగాలని చెప్పి మేము చాలా వరకు తక్కువ మార్జిన్ పెట్టుకొని మేము బట్టలు ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఆ కస్టమర్లు శ్రేయస్సే మాకు ఇది. కాబట్టి మీరు ఆ, మా షాప్ని ఇంకా ఎక్కువ సేల్ పెంచి మా డెవలపింగ్కి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను మనసారా. ఇంకో విషయం ఏంటంటే, మన సిఐ గారు మేము ర- వచ్చి పిలవ పిలవంగానే సార్ చాలా సానుకూలంగా స్పందించారు. ఏంది ప్రోగ్రామ్ అంటే సార్కి చెప్పాము, ట్రాన్స్పరెంట్గా చేయండి అని చెప్పాడు. సార్ కూడా వచ్చి ఇక్కడ చాలా సం చాలా అన్ని బాగా మిక్స్ చేసి మేము ఎట్ట చే- ఎట్ట చేసి ఉంటాం ఏమన్నా సార్ కూడా ఒకటికి నాలుగు మాటలు చేసి కళ్ళు మూసుకొని చీటీ తీశారు. ఆ, సార్ చాలా సంతోషంగా ఉంది. ఒక సిఐ గారు ఇంత లిబరల్గా ఉండటం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. మామూలుగా పోలీసు వాళ్ళని చూస్తే భయపడతా ఉంటారు, కానిస్టేబుల్ కానీ కానిస్టేబుల్ని చూస్తేనే భయపడతాము. అలాంటిది ఒక సిఐ గారు మాతో ఇంత ఫ్రీగా ఇంత ఇదిగా ఉండటం ఇదే మొదటిసారి నేను చూడటం. ఒక సిఐ గారిని ఇంత జాలీగా ఉండే వాళ్ళని ఇదే చూడడం. సార్ కూడా చాలా సేవా కార్యక్రమాలు కూడా పాల్గొంటుంటాడు. నేను చాలా చాలా చూశాను. హెల్మెట్ కార్యక్రమాలు అయితే ఎక్కడ ఏది జరిగినా ఆయన సార్ ఖచ్చితంగా పిలిస్తే మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతారు. ఆయన ఉదార స్వభావం అనేది చాలా మంచిది. ఆయన మనసు కూడా చాలా మంచిది. వెంకటగిరిలో చాలా మంచి పేరు ఉంది సార్కి. ఆ, అలా అటువంటి సార్ చేతుల మీదుగా మా కార్యక్రమం జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ధన్యవాదాలు sir. Thank you sir, thank you very much
Thank you అండి. మీరు కూడా వన్ ఇయర్లో ఇంత ఇలాంటి బ్రాంచి ఇంకొక బ్రాంచి కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ నరేష్ నేను ఇద్దరం కలిసి ఓపెన్ చేసాము. మా ఫ్రెండ్ బిజీ వల్ల రాలేకపోయాడు. ఆ, వాళ్ళ ఫాదర్ అయిన నరే వాళ్ళ ఫాదరు మా నాకు ఫాదర్ లాంటి వాళ్ళు. ఆ, ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మా ఫ్రెండ్ లేడని బాధే కానీ వాళ్ళ నాన్న వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్ బిజీ వల్ల రాలేకపోయాడు. నెక్స్ట్ టైం అందుబాటులో ఉంటాడు నెక్స్ట్ ప్రోగ్రామ్కి.
ఓకే, ఆల్ the best అండి. వీళ్ళది మాత్రం నిజంగా నిజంగా మీ ఇద్దరిది
మా పిల్లకాయలు మా పిల్లకాయలు.
యాజమాన్యానికి అలాగే స్టాఫ్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఎందుకు శుభాకాంక్షలు అన్నానంటే, ఇప్పుడు మీరు మీరందరూ ఎవరైతే ఈ వర్కర్స్ ఉన్నారో, ఈ ఎంప్లాయీస్, ఈ ఎంప్లాయీస్ కష్టపడితేనే సంస్థ వృద్ధి చెందుతుంది. సంస్థ వృద్ధి చెంది వాళ్ళు మేనేజ్మెంట్ అనేది సంతోషంగా ఉంటే మీ జీతం ఈరోజు ఉన్నంత జీతము దానికి నాలుగంతలు పెరుగుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆనందాన్ని మీరు కనుక చవి చూసినట్టయితే మీరు కూడా మీ జీవితంలో కూడా ఆనందం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనకెందుకులే వచ్చామో పోయామో అనకుండా వచ్చినటువంటి వ్యక్తితోని ఖచ్చితంగా చూస్తానికి వచ్చినోటితోని ఒక ఏదో ఒక షర్టు కొనిచ్చాలి. అలాగే వెయ్యి రూపాయలు కొందాం అనుకుని వచ్చిన వ్యక్తితోని ఐదు వేల రూపాయలు కొన కొనిచ్చగలగాలి. అది టాలెంట్ అంటే. అర్థమైందా? ఆ విధంగా మీరు ఎప్పుడు కూడా మీ సంస్థకి బాగా లాయల్టీగా ఉండి ఏంది ఖచ్చితంగా మంచి మనసుతోని సహృదయంతో చేయాలి. వచ్చినటువంటి కస్టమర్స్ని కూడా ఇసుక్కోకూడదు, నువ్వు తీసుకోపో, నువ్వేం తీసుకోపో, ఇన్ని తీపిచ్చావు అసలు ఒకటి కూడా తీసుకోలేదు అనేటువంటి విసుగు అనేది మీలో ఉండకూడదు. ఎప్పుడు కూడా శాంతంగా ఉండాలి. బిజినెస్ అంటేనే శాంతం, పోలీస్ అంటేనే రౌద్రం. మీరు ఎట్లా ఉండకూడదు, మాలాగా ఉండకూడదు. మీరు మీరు ఎట్లా శాంతంగా ఉండి వచ్చిన వాళ్ళందరికీ కూడా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉంటేనే బిజినెస్ అనేది నాలుగింతలు పెరుగుతుంది. కాబట్టి అది అర్థం చేసుకొని మీరు వచ్చామా పోయామా అనకుండా సంస్థ డెవలప్మెంట్ కోసం తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Okay, thank you.
మా స్టాఫ్ ఐదు మంది ఉన్నారు. మా ఏడుకొండల మేనేజర్ గారు ఈయన మొత్తం దగ్గరుండి నడిపిస్తాడు. మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఈ పని మొత్తం భుజాల మీద వేసుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖాళీ లేకుండా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన దానికి చాలా thank you ఏడుకొండలు. అదేవిధంగా మా పిల్లకాయలు కస్టమర్లు వస్తే మూడుకి తినున్నారు, నాలుగు కూడా తింటారు అన్నం. అంటే వాళ్ళ పని మీద ధ్యాస బాగుంటుంది, ఎంత కష్టమైనా చేస్తారు. ఒక అతనైతే వంద షర్ట్లు చూసుకొని తీసుకోబాకుండా ఉన్నా కూడా ఇసుక్కోకుండా ఎన్ని మడత పెట్టుకుంటారు. చాలా ఓర్పుతో చాలా సహనంగా ఉంటారు. ఇటువంటి స్టాఫ్ దొరకడం మా అదృష్టము. మా మా స్టాఫ్ కోసం ఇంకా మేము ఏం చేయగల ఏం చేయాలనుకుంటున్నామో అవన్నీ ఇంకా కూడా చేస్తాము. ఫ్యూచర్లో వాళ్ళ అభివృద్ధికి మేము కూడా మా పార్ట్ మా దాంట్లో భాగస్తులై ఉండాలని కోరుకుంటున్నాము. Thank you friends, thank you staff.
Photo.
మా.
Madam sir.
ఇక్కడ షర్ట్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ పర్చేస్ చేసినందుకు కూడా హ్యాపీ.
సింపుల్.